హాయ్ అండి, వచ్చేసేయండి. ఎండు రొయ్యలు టమాటా వేసి కమ్మగా చేసేసుకుందాము. Welcome to మన ఇంటి వంటలు. మరి ఈరోజు మనం చేసుకోబోయేది ఎండు రొయ్యలు టమాటా కూర. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ఇక ఈ ఎండు రొయ్యల్ని తినడానికి ఎవరు ఇష్టపడరండి? చాలామంది చాలా కమ్మగా తింటారండి. చాలా రకాలుగా టమాటోలో వేసి, చింత చిగురులో వేసి, ఆలుగడ్డల్లో వేసి, బీరకాయలో వేసి, దోసకాయలో వేసి, ఎందులో వేయరండి. అన్ని రకాలుగా ఈ ఎండు రొయ్యలు తినడానికి ఇష్టపడతారు. మరి అలాంటి ఎండు రొయ్యల కర్రీ నేను టమాటా వేసి చేస్తున్నాను ఈరోజు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు మనం ఎండు రొయ్యలు ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాము. ఎండు రొయ్యలు తెచ్చేసుకొని ఇవి పావు కేజీకి చాలా వచ్చేస్తాయండి, చాలా తేలిగ్గా ఉంటాయి కాబట్టి. నేనైతే ఒక 25 గ్రామ్స్కి 30 గ్రామ్స్కి దగ్గరలో ఉంటాయి ఇవండి, అంత మాత్రమే వేస్తున్నాను, చాలా తక్కువ కూర చేస్తున్నాను. ఇక ఇవి శుభ్రం చేసుకోవడం ఎలా అంటే, ముందుగా మనం ఆ రొయ్యని చేతిలోకి తీసుకొని ముందు తలకాయ తుంపి వేయాలండి, అలాగే తోక, నెక్స్ట్ పొట్ట భాగంలో ఉండే కాళ్ళు ఏవైతే ఉంటాయో అవి మనం వేలు లోపటికంటా పోనిచ్చి ఆ కాళ్ళు అన్నీ తీసేయాలండి. అప్పుడే కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి, అవి కర్రీలో పడకుండా ఉంటాయి. ఇక అలా తీసేసినవి మనము చెప్పాను కదా, లోపటికంటా పోనిచ్చే కాళ్ళన్నీ తీసేసుకోవాలని. అలా మనం అన్నీ ఒలిచేసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ఒకేసారి మనం శుభ్రంగా కడిగేసుకోవచ్చు. చూసారు కదా నేను ఎలా తీస్తున్నానో, ముందు తలకాయ, తర్వాత తోక, అలాగే కాళ్ళు వీలైనంత వరకు తీసేయాలండి. ఇక అందులో వేయడానికి టమాటోలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా రెడీ చేసేసుకుని పెట్టుకోండి ముందుగానే. ఇక ఎండు రొయ్యలన్నీ కూడా నేను ఒలిచి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇక ఇవి కడుగేసుకోవాలి మనము. ఇవి కడుక్కునేటప్పుడు అండి చెప్పాను కదా, మనం కాళ్ళు అవన్నీ చేతులతో తీసేసాము. అయితే ఇలా కడిగేసేటప్పుడు మనం బాగా పిసికి కడిగామనుకోండి, 1కి 4 సార్లు కడిగి తెల్లగా అయ్యే వరకు కడుక్కున్నామనుకోండి, అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ పోతుంది. అలాగే అందులో ఏమైనా మట్టి ఉన్నా, చెప్పాను కదా తలకాయ భాగంలో, తోక భాగంలో, పొట్ట భాగంలో ఉన్న ఎక్స్ట్రా ఏదైనా వేస్టేజ్ ఉంటే అది కూడా ఈ నీళ్ళలో మనం 1కి 4 సార్లు కడిగేటప్పుడు మొత్తం అడుగుకు చేరుతుందండి. ఇలా పైకి తేలినవన్నీ మనం పక్కకు తీసుకుంటూ శుభ్రంగా 4 సార్లు కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా ఎలా తెల్లగా అయ్యాయో, ఇలా తెల్లగా అయ్యే వరకు, నెక్స్ట్ వేస్టేజ్ అంతా పోయే వరకు చూసి శుభ్రంగా కడిగేసుకోవాలి. అలా శుభ్రంగా కడిగేసుకొని అవి పక్కకు పెట్టేసుకొని మనం కూర ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. నేనైతే రెడీ చేసేసుకున్నానండి. ఇక అవన్నీ కూడా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా రెడీగా పెట్టేసుకున్నాను తరిగేసి. రొయ్యలు ఆల్రెడీ కడిగి శుభ్రంగా ఉన్నాయి. ఇక పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాను, సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇక అందులో ముందుగా మనము ఎండు రొయ్యలు వేపుకోవాలి. ఏవైతే కడిగి పక్కకు పెట్టుకున్నామో అవి నూనెలో వేపుకున్నాం అనుకోండి, స్మెల్ ఏదైతే ఉందో అది పోతుందండి, కమ్మగా తయారవుతాయి. కాబట్టి ముందుగా మనం ఎండు రొయ్యలు ఆయిల్లో వేపుకోవాలి. అలా అవి కాస్త ఎర్రగా అవ్వగానే మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ కర్రీ ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చెప్పాను కదా ఎండు రొయ్యలు ఎన్ని రకాలుగా వండుకుంటారో, అన్ని కూరగాయలు దాదాపుగా వేసుకుంటారండి ఇష్టం ఉన్న వాళ్ళు. అలా కాసిన్ని రొయ్యలు వేసుకుంటే చాలండి, ఆ స్మెల్కే అన్నమంతా తినేస్తారు వాళ్ళు ఇంత కూర వేసేసుకుని. ఎండు రొయ్యల్ని అంతగా ఇష్టపడతారు కొందరు, ఆంధ్ర సైడ్ అయితే మరీ ఇష్టపడతారు తెలుసు కదండి. ఇక ఈ రొయ్యలు ఇలా ఆయిల్లో బాగా వేపేసుకుని, అంటే చెప్పాను కదా ఎర్రగా అవ్వాలండి. అలా ఎర్రగా అయ్యాక మనము ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాము.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆ రొయ్యల మీద అలా వేసేసుకుని ఆ ఆయిల్లో అవి వేసాక కాస్త పసుపు కూడా వేసేసి మరి కాసేపు అవన్నీ కలిపి వేపుకోవాలి. అలా వేగనివ్వండి ఒక 2 నిమిషాల పాటు. ఆ ఉల్లిపాయలతో పాటు ఆ రొయ్యలు వేగుతాయి కదండి, ఈ ఉల్లిపాయల ఫ్లేవర్, ఆ టేస్ట్ ఏదైతే ఉందో ఆ రొయ్యలకు పట్టేస్తుంది. అలా ఒక్కసారి అన్నీ బాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు అలా వేగనివ్వండి. మూత పెట్టేసామనుకోండి, కమ్మదనం చక్కగా పట్టేస్తుంది రొయ్యలకి. ఒక 2 నిమిషాల పాటు అలా వేగనిచ్చానండి. ఇక ఈ టైంలో ఒక్కసారి మూత తీసేసి బాగా కలిపేసుకోండి. ఒకసారి అలా కలిపేసుకొని మనము తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగి కనిపిస్తున్నాయి కదండి. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇక ఈ టైంలో మనం తరిగి పెట్టుకున్న టమాటోలు ఏవైతే ఉన్నాయో అవి వాటి మీద అలా వేసేసుకోండి. ఈ రొయ్యల్లో మనం అల్లం వెల్లుల్లి అసలు వేయకూడదండి. వేసినా బాగానే ఉంటుంది, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, వేయకూడదు కూడా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయలేదు, ఓన్లీ టమాటాలు అలా వేసేసుకున్నాను. సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. అలాగే వేయాల్సిన ధనియా జీలకర్ర పౌడర్ ఒకటే అండి, ఇంకా ఏమీ లేదు ఇందులో వేయాల్సినవి. అవి అలా వేసేసుకోండి. మీకు తెలుసు కదా, మీరు వేసుకున్న క్వాంటిటీని బట్టి ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నాను నేను. వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. అలాగే కారం కూడా ఇప్పుడే వేసేసేయండి. ఇక అన్నీ వేసేసామనుకోండి, మూత పెట్టేస్తే అలా ఉడికిపోతాయి రొయ్యలు. వీటిలో నేను చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి అలాంటివి ఏమీ అవసరం లేదు. కాబట్టి ఇలాంటివి మనం ఇంట్లో కర్రీస్ ఏమైనా కూరగాయలు లేనప్పుడు అలా ఎండు రొయ్యలు కొన్ని ఉన్నాయనుకోండి, టమాటాలు వేసి ఇలా చేసేసుకోవచ్చు. ఏముందండి, పసుపు, ఉప్పు, కారం వేసేసి అలా ఉడికించేసుకున్నాం అనుకోండి, ఎండు రొయ్యలు టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. కాస్త జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ అలా వేసేసుకోండి ఉంటే, లేకపోయినా సరే చాలా కమ్మగానే ఉంటుందండి. అందుకే అంటున్నాను, ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటే కమ్మదనం కాస్త బాగుంటుంది. లేకపోయినా సరే ఎండు రొయ్యలు కాబట్టి టమాటాలు వేసి వండారనుకోండి అలా తినేస్తారు. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి వేయాలి, కొబ్బరి వేయాలనే చింత చికాకు ఏమీ ఉండవండి, చక్కగా వండేసుకోవచ్చు. అంతే అండి. కూర చూసారుగా దగ్గర పడిపోయింది. ఇక మన దగ్గర కొత్తిమీర ఎంత ఉంటే అంత వేసుకోవచ్చండి. చక్కగా అలా గుప్పడి వేసేసుకున్నాను నేనైతే. కొత్తిమీర వేసేసుకుని ఒక్కసారి ఆ కొత్తిమీర అంతా కూడా కూరకు పట్టేలా బాగా కలిపేసుకోండి. చూడండి, నూనె వదిలేస్తుంది, రొయ్య ముక్కలు ఉడికిపోయాయి, టమాటా గుజ్జుగా తయారైంది, కూర కమ్మగా కనిపిస్తుంది కదండి. ఇక ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన దించేసి పెట్టేసుకోండి. వేడి వేడి రైస్ అవ్వగానే మీ వాళ్ళందరికీ అలా ఒక్కొక్క స్పూన్ ఆ కూర వేసేసి వడ్డించారనుకోండి, ఒక్క ముద్ద మిగల్చకుండా అలా తినేస్తారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, కావాల్సింది గుప్పెడు రొయ్యలండి అంతే. టమాటాలు వేసేసి అలా కమ్మగా వండేసి పిల్లలకి మీ వాళ్ళకి అందరికీ వడ్డించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.